నమస్తే, Dhatri Mahati ఛానల్కు స్వాగతం. ఈ ఎపిసోడ్ అంశం అటజనికాంచె సీతాద్రి శిఖరాన. అటజనికాంచె భూమి సురుడంబర చుంబి శిరస్సరజ్జరీ పటల ముహుర్ ముహుర్లుటద భంగ తరంగ మృదంగ నిస్వన స్ఫుట నటనానుకూల పరిఫుల్ల కలాప కలాపిజాలమున్ కటక చరత్కరేణుకర కంపితసాలము సీతశైలమున్. మంచు కొండ కొమ్ములు నింగిని తాకుతున్నాయి. వాటి నుండి సెలయేళ్లు జారుతున్నాయి. వాటిలో లేచి పడే అలల సవ్వడి మద్దెల మోతల్లాగా ఉన్నాయి. వాటికి పరవశించిన నెమళ్ళు పురివిప్పి ఆడుతున్నాయి. ఇంకొకటి నీరాజనం పాట. సీతాద్రి శిఖరాన పగడాలు తాపించు మా తల్లి లత్తుకకు నీరాజనం, కెంపైన నీరాజనం, భక్తి పెంపైన నీరాజనం. హిమవంతుడి కూతురు పార్వతి. హిమవత్ పర్వతం ఆమె పుట్టినిల్లు. ఆ సీతాద్రి శిఖరం మీద ఆమె కూర్చునుంది. తెల్లటి మంచు కొండల మీద సూర్యుడి వెలుగు కిరణాలు పడి మరింతగా వెలుగుతున్నాయి. పార్వతీదేవి కాళ్లకు పూసుకున్న ఎర్రటి లత్తుక తెల్లటి మంచు కొండల మీద ఎర్రగా ప్రతిఫలిస్తోంది. ఆ తల్లి లత్తుకకు కెంపైన నీరాజనం, భక్తి పెంపైన నీరాజనం. మొదటిదేమో పద్యం అల్లసాని పెద్దన మనుచరిత్ర ప్రబంధ కావ్యంలోంది. ప్రవరాఖ్యుడితో పాటు సమస్త ప్రపంచానికి పెద్దన హిమాలయం అందాలను శాబ్దిక ప్రత్యక్ష ప్రసారంగా చూపించాడు. ఏమాత్రం పద్య సాహిత్యం మీద ప్రేమ ఉన్నా ఇది వరకు ఈ పద్యాన్ని నోటికి నేర్చుకునేవారు. అర్థమైనా కాకపోయినా తెలుగు పద్యం జిగి బిగికి చెప్పే వస్తువుకు తగిన పదాలను ఎంచుకునే పద యోగ్యతా సంబంధానికి, నోరు తిరగడానికి ఈ పద్యం అప్పట్లో ఒక కొలమానం, ఒక అద్భుతం. రెండోది ప్రఖ్యాత సంస్కృతాంధ్ర పండితుడు, అష్టావధాని, అనేక వ్యాఖ్యాన గ్రంథాల రచయిత బేతవోలు రామబ్రహ్మం గారు రాయగా మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారు పాడిన అద్భుతమైన నీరాజనం పాట. కుమార సంభవం కావ్యంలో కాళిదాసు హిమవంతుడిని, హిమాలయాలను తనివి తీరా వర్ణించాడు. ఉపమా కాళిదాసస్య, పోలిక చెప్పడంలో కాళిదాసును మించినవాడు లేనేలేడు, ఇకపై పుడతాడన్న నమ్మకమూ లేదు. మంచు కొండల మీద సూర్యుడు పడితే తలదాచుకోవడానికి చీకటికి హిమవంతుడు ఆశ్రయమిచ్చాడట. దేవుళ్లకు వింజామరలతో వీస్తాం, అందులో కుచ్చు చామరీ మృగాల తోకలో వెంట్రుకలతోనే కూరుస్తారు. హిమాలయం కొండ కోనల్లో తమను తిరగనిచ్చినందుకు కృతజ్ఞతగా చామరీ మృగాలు తోకలు ఊపుతూ హిమవంతుడికి వింజామరలు వీస్తున్నాయట. అంత గొప్ప కాళిదాసు, అల్లసాని పెద్దన, బేతవోలు రామబ్రహ్మం లాంటి వాళ్ల కళ్లతో చూస్తూ ప్రస్తుతం లేహ్ మంచు కొండల్లో తిరుగుతున్నాను. కాళిదాసు సీతనగ శ్లోకాలు, పెద్దన అభంగ తరంగ మృదంగ నిస్వన పద్యాలు, బేతవోలు వారి సీతాద్రులు మదిలో మెదులుతుండగా, నాలుక మీద దొర్లుతుండగా ఈ మంచు కొండలను చూడ్డానికి నాకు రెండు కళ్ళు చాలడం లేదు. మరో ఆసక్తికరమైన అంశంతో తర్వాతి ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.